ప్రస్తుతము దేవుని ఆజ్ఞ ప్రకటించే వారేరి? ప్రభు అయిన తండ్రి చెప్తున్నాడు ప్రవక్తతో, నీవు మందిర ఆవరణములో నిలిచి వారి దుర్మార్గతను, వారి యొక్క చెడుతనమును నేను అసహించుకుంటున్నానని, దానికి తగినట్లుగా వాడి మీదకి శిక్ష రాబోతూ ఉందని, ఒకవేళ ఈ మాటలు నువ్వు వారికి ప్రకటిస్తే వారి మనస్సు మార్చుకొని తమ చెడుతనాన్ని విడిచిపెడతారేమో, నేను వారి మీద దయచూపనట్లుగా వారు దీన మనస్సుతో బ్రతుకుతారేమోనని ప్రభువట ప్రవక్త అయిన యిర్మీయాతో నీవు మందిరావరణములో నిలిచి ప్రకటించుమని ఆయన భక్తునితో మాట్లాడాడు. భక్తుడు దేవునికి లోబడి తండ్రి ఏది చెప్పాడో అనగా ప్రభు అయిన దేవుని యొక్క వాక్కును దేవుని ప్రజలకు ప్రకటన చేశాడు. అయితే ఈనాడు దేవుని మందిరములలో దేవుని యొక్క వాక్యము ఏ విధముగా ప్రకటించి ప్రజలను క్రీస్తు రాజ్యానికి వారసులుగా చేయాలో అని యోచన చేసి ప్రకటించి వారు ఎక్కడున్నారు? ఎంతసేపు అద్భుతాలు, స్వస్థతలో, లేకపోతే ఆశీర్వాదాలు, ప్రార్థనలో, మాయమాటలతోటి ఈ విధంగా మనుషులను మభ్యపెడుతున్నారే మీ బోధకులు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత నశించిపోతున్నారో ఒకసారి అర్థం చేసుకోనండి. అయితే దేవుని యొక్క సత్యము ఇప్పుడు మనకు క్రొత్త ఆజ్ఞనిచ్చాడు. పాత నిబంధన కాలంలో పాత ఆజ్ఞ ఉన్నది, కానీ ఇప్పుడైతే క్రొత్త ఆజ్ఞ. అదేమనగా ప్రతి వారు కూడాను మనస్సు మార్చుకొని మారు మనస్సు పొంది ప్రభు అయిన క్రీస్తును మీ హృదయములలో చేర్చుకొనుడి. క్రీస్తు నందే మీకు నిత్య జీవం ఉన్నది. క్రీస్తు రాజ్యము కొరకు మనం సిద్ధపడాలి అంటే ఈ యొక్క లోకంలో మనం చేసే భక్తి అది క్రీస్తు రాజ్యానికి మనలను అర్హులుగా చేయదండి. దయచేసి మీరు జాగ్రత్తగా ఆలోచించండి. మీరు క్రీస్తునందున్నట్లయితే నూతన సృష్టిగా చేయబడతారు. అంతేకాదు, క్రీస్తులో మనకు శక్తిని అనగా సమస్తమైన దుఃఖాన్ని, బాధని, అవమానాల్ని, నిందను ఎటువంటి పరిస్థితులైనా జయించే శక్తి క్రీస్తులో మాత్రమే ఉన్నది. సోదరులారా, మనకు బాధలు వచ్చినాయని ఏడ్చుకుంటూ ఉండే స్థితి అది క్రైస్తవుల యొక్క లక్షణం కాదు. మనం సమస్యల్లో ఉన్నాము, చాలా ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి అలాగా మనుషులను ఆశ్రయించేది క్రైస్తవ్యం కాదు. క్రీస్తు ద్వారానే మనము సమస్తాన్ని కూడా సాధించగలము, సంపాదించుకొనగలము, క్రీస్తు స్వరూపంలోనికి మార్పు చెందగలం. అట్టి భక్తిని అలవర్చుకొనుట దేవుని యొక్క ఆజ్ఞ.